హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చింతచిగురు పప్పు చేద్దామండి. ఈ వెదర్లో చింతచిగురు బాగా వస్తుంది కదండి. ఈ వెదర్ తప్పితే మళ్ళీ తర్వాతకి రాదు కాబట్టి స్పెషల్ ఇలా చింతచిగురు పాలకూర పప్పు చేద్దామండి. పిల్లలైనా పెద్దలైనా ఎంత ఇష్టంగా తింటారో మీరే చూస్తున్నది. అది ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు అయినా పర్లేదు, ఎర్రపప్పు అయినా పర్లేదు, కానీ ప్రజెంట్ నేను కందిపప్పు తీసుకున్నాండి. ఒక గ్లాసు, ఇందులో ఒక రెండు గ్లాసుల వాటర్ పోసాను, నాలుగు పచ్చిమిర్చి వేసిన, లైట్గా ఒక స్పూన్ పసుపు, ఒక కరేపాకు రెండు రెబ్బలు. మనం చింతచిగురు ఇప్పుడే వేసినాం అనుకోండి, బాగా నజ్జు నజ్జు అయిపోతుంది. అందుకని మనం ఫస్ట్ పప్పు ఉడకబెడదామండి. పప్పు ఉడకబెడితే మంచిగా ఉంటుంది. ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా పప్పు పెట్టేద్దాము. కందిపప్పు మూడు విజిల్స్ అన్నా రావాలి. అదే ఎర్రపప్పు పెసరపప్పు అయితే ఒక్క విజిల్ తోటి అవుతుంది. ఇప్పుడు చూడండి చింతచిగురు, చటాకు చింతచిగురు తీసుకున్నానండి. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చాయండి పప్పు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒక రెండు కట్టలు పాలకూర కూడా తీసుకుందాం, ఎందుకంటే చింతచిగురు పులుపు ఉంటుంది కదా. కొంతమంది పులుపు ఎక్కువ ఇష్టం లేదనుకున్న వాళ్ళు ఒక రెండు కట్టల పాలకూర కూడా వేసుకుంటే బాగుంటుంది. రెండు ఆకుకూరలే కదా. ఇప్పుడు కడిగి పక్కకు పెట్టాను చూడండి నీట్గా. ఇప్పుడు పప్పు ఉడికింది చూడండి, తీసాం మనం మూత. ఇప్పుడు ఇందులో పాలకూర చింతచిగురు వేద్దామండి. ఆల్రౌండ్ పప్పు ఉడికింది కదా, లైట్గా వేడికే ఇప్పుడు ఆ వేడి వాటర్కే పా మెత్తపడతాయండి ఆకుకూరలు కదా. పప్పు గుత్తి తీసుకొని కొద్దిసేపు అందామండి, కలగలుస్తుంది కదా మంచిగా పప్పు గుత్తితోటి అయితే. ఫస్ట్ కూడా వేయొచ్చండి చింతచిగురు అవన్నీ, కానీ అప్పుడు బాగా మెత్తగా ఉడికేస్తుంది కదండి, మనకు చింతచిగురు అనేది కనపడదు అన్నట్టు. ఇప్పుడు మనకు కొద్దిగా చూస్తానికి తినేటప్పుడు చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది కదా. ఒక స్పూన్ ఉప్పు వేసానండి చూడండి. ఇప్పుడు ఆటోమేటిక్గా ఆ వేడికే ఆకుకూర అనేది మగ్గింది, అవుపడుతూనే ఉంది మీకు. చింతచిగురు మగ్గింది, పాలకూర లైట్గా అనిపిస్తుందండి. అది కూడా ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఆ వేడికే తగ్గిపోతుంది. మనం ఆల్రౌండ్ స్టవ్ పోపేసేలోపు కొద్దిసేపు వేడి చేస్తాం కదా, ఆలోపు ఆ పాలకూర కూడా మగ్గేస్తుందండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేద్దామండి. ఆల్రౌండ్ మనం నాలుగు పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక స్పూన్ పడుతుందండి, సరిపోతుంది. ఇప్పుడు ఇట్లనే గట్టిగా ఉండాలనుకున్న వాళ్ళు, చపాతీ రోటీస్కి కావాలనుకున్న వాళ్ళు ఇట్లనే ఉంచుకొని పోపు వేసుకోవచ్చండి. లేకపోతే రైస్లోకి మాకు వాటర్ వాటర్ కావాలనుకున్నప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ కూడా పోసుకుంటే బాగుంటుందండి. నేను లైట్ ఒక టీ గ్లాస్ వాటర్ పోసానండి. ఒక్క స్పూను ధనియాల పొడి వేద్దామండి. కొద్దిగా స్మెల్ బాగుంటుంది కదా, జీలకర్ర మెంతుల పొడి ధనియాల పొడి మిక్సింగ్ చేసి వేస్తున్నానండి. ఒక్క స్పూను జీలకర్ర మెంతులు ధనియాలు మూడు మిక్సింగ్ చేసి పట్టినండి. ఇప్పుడు ఒక్కొక్క చిన్న కొత్తిమీర కట్ట వేసినండి. చూడండి ధనియాల పొడి వేసాను. ఇప్పుడు ఇది కొద్దిగా ఐదు నిమిషాలు మగ్గినాక మనం పోపు వేసుకుంటే బాగుంటుందండి. మనం కుక్కర్ పెట్టాల్సిన అవసరం లేదు, లైట్గా మూత పెట్టేసుకుంటే అయిపోద్ది పక్కకు. చూడండి పో మసులుతుంది.
కొద్దిగా, ఎందుకంటే ఆకుకూర పచ్చి వాసన కూడా రాకుండా ఉంటుందండి కొద్దిగా వేడి చేస్తే. ఇప్పుడు మనం పోపేద్దామండి. ఒక చిన్న కళాయి పెట్టేద్దాం. ఒట్టిమిర్చి, జీలకర్ర, రెండు ఎల్లిపాయలు, రెండు కరేపాకు, లైట్గా పసుపు వేసి ఈ పోపు పప్పులో పోసేద్దామండి. ఒక్క హాఫ్ స్పూన్ పసుపు, ఆల్రెడీ మనం అందులో వేసాం కదా, హాఫ్ స్పూన్ అయితే సరిపోద్దండి. చూడండి, ఏది ఉన్నా పప్పు టేస్ట్ మీదకి ఏది రాదండి. పిల్లలకైనా పెద్దలకైనా ముసలి వాళ్ళకైనా ఎవరికైనా పప్పు కాదు అని అంటే ఎవరు ఉండరండి. చూడండి ఎంత కళ్ళకు అంత హాయిగా ఉంది, చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.